ఇది తొంభై తొమ్మిది శాతం మందికి తెలియదు. అరుణాచలంలో మొట్టమొదటిసారి గిరి ప్రదక్షిణం ఎవరు చేశారో మీకు తెలుసా? ఒకసారి శివుడు కైలాసంలో తపస్సు చేస్తున్నప్పుడు పార్వతీదేవి అక్కడికి వచ్చి సరదాగా వెనకనుంచి శివుడి రెండు కళ్ళని మూసేస్తుంది. దాంతో విశ్వమంతా ఒక్కసారిగా చీకటైపోతుంది. వెంటనే దేవతలందరూ శివుణ్ణి ప్రార్థించడంతో కళ్ళు తెరిచిన పరమేశ్వరుడు కోపంతో, మీ ఆట పట్టించేతనం వల్ల బ్రహ్మ సృష్టికి విఘాతం కలిగి కొన్ని క్షణాలపాటు లోకమంతా అంధకారంలోకి వెళ్ళిపోయింది. నువ్వు తక్షణమే భూలోకానికి వెళ్ళి తపస్సు చెయ్యాలి. అంతేకాదు, తపస్సు ముగించాక నేను కొలువుదీరిన అరుణాచలంలో గిరిప్రదక్షిణం చెయ్యాలి అని పార్వతీదేవితో అంటాడు. శివుడు చెప్పినట్టే పార్వతీదేవి భూలోకానికి వెళ్ళి తపస్సు చేసి అరుణగిరి చుట్టూ ప్రదక్షిణం చేస్తుంది. దాంతో పార్వతీదేవికి పాపపరిహారం పూర్తవుతుంది. అప్పుడు శివుడు కాంతిరూపంలోకి మారి అరుణాచలంలోకి వచ్చి అగ్నిలింగంగా మారతాడు. వెంటనే పార్వతీదేవి కూడా ఆ అగ్నిలింగంలో ఐక్యమైపోతుంది. ఆ రోజునుంచి స్వయంగా దేవతలందరూ గౌతమ మహర్షితో పాటు అరుణగిరి చుట్టూ ప్రదక్షిణం చేయడం మొదలుపెట్టారు. ఫ్రెండ్స్, ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి.